మెత్తగా ఉందా? వావ్, చాలా బాగుంది ఈ పూరి. Okay, I never before, never after. అయితే ఇప్పుడు నేను ఈ కళాయి పెట్టి కొంచెం అడ్డింకి జరపవచ్చు కదా నువ్వు?
ఎందుకు?
కొంచెం అడ్డింకి వెళ్ళొచ్చు కదా.
ఇక్కడ పెడతాను.
ఇక్కడ పెడతాను, అక్కడ వద్దు. ఇందులో పెట్టుకోవాలి, ఇక్కడ పెట్టాలా? సరే, ముట్టించేది. కళాయి ఏడెక్కేసరికి సరిపోతుంది.
సరే, పెట్టుకో.
అక్కడ వద్దులే మురళి, ఏదైనా చపాతీ అందులో పెట్టడానికి పనికి వస్తుంది.
ఏంటి చపాతి?
పూరి అందులో ఎట్టడానికి బాగుంటుంది కదా.
ఎందుకు, ఏదో సిద్ధం చేసుకోవచ్చు కదా.
ప్లేట్లో పెట్టు, ప్లేట్ పెట్టేసి ఇందులో పెట్టుకున్నాను లేదా ఈ ప్లేట్ పెట్టేసి.
న్యూస్ పేపర్ తెచ్చు.
న్యూస్ పేపర్ ఎందుకు? పెట్టు. ఏ అవసరం లేదు. పూరీలు తీసుకున్నది ఏది? కళాయి రెడీ చేసి. మనము ఆయిలే వేయాలి కదా, ఇటువైపు పెట్టుకుందాంలే మురళి. ఆ? పెట్టుకోవద్దా? ఆ?
నీ ఇష్టం.
ఇందా, ముట్టించు. సిమ్లో చూడుకోవాలి. సిమ్లో పెట్టు. అందాక నీకు ఒకటి రెండు అయితే.
నూనె మరిగేసరికి నేను చేయాలి.
అంటే కళాయి కొంచెం ఇదవ్వాలి కదా. కళాయి బాగా వేడెక్కితే పూరి బాగుంటుంది కదా.
మళ్ళీ చూడు ఏ లైట్ బాగుంటుందో.
ఒకటి ఇది బాగుందిరా.
ఎందుకు బాగుంది. అన్ని లైట్స్ ఆపేసి నీ దీనికోసమే.